హలో అండి, welcome to my channel Suma cooking. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే అద్దిరిపోయే రుచితో ఈ పచ్చడి మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, ఇంకా వచ్చేసి చపాతి, ఉప్మాలకు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ అలాగే కరివేపాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. నిజంగా అండి అన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనకి అన్నంలోకి ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేయండి, కారం కారంగా కమ్మగా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇలా వేసుకొని కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మినప్పప్పు, శనగపప్పు అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, అది కూడా క్రిస్పీగా అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకు అది ఫ్రై అయ్యే లోపల ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇక్కడైతే మనకి చక్కగా ఇవి ఫ్రై అయిపోయినాయి, చూసారు కదండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కరివేపాకు మట్టుకు చక్క క్రిస్పీగా అవ్వాలి, మనకి ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇలా క్రిస్పీగా అవ్వాలి కరివేపాకు. ఇలా అయితేనే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాసేపు వీటిని చల్లారబెట్టేసుకుందాము. ఇవి కొంచెం ఇలా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేసేసుకుందామండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక పది నుంచి పదిహేను వరకు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పొట్టు తీయకుండానే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకోవాలండి. చింతపండు వేసేసుకొని చింతపండు వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ కాదు, మనకి మరీ పలచగా అయిపోతుంది పచ్చడి అనేది. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని చింతపండు వాటర్ ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానికి ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో కరివేపాకు, అలాగే తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకోండి. ఇంక ఇందులోనే ఒక్క పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. తాలింపు అంతా ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి.
తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయ పచ్చడిని, ఆ పచ్చడిని అంతా వేసుకోవాలి. నిజంగా స్పైసీగా తినేవాళ్ళు మటుకు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎందుకంటే కారం కారంగా చింతపండు కూడా వేసుకున్నాం కదా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇందులో మనం మినప్పప్పు కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. నిజంగా తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, తాలింపులో మనకి పచ్చడి అంతా బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా కరివేపాకు పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.